హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏటి వీడియోలో చకచకలాడితే చెక్కేస్తున్నాను అనుకుంటున్నారా? మామిడికాయలండి. మొన్న ఆదివారం తమ్ముడు బజార్కి వెళ్ళినప్పుడు మామిడికాయలు తీసుకొచ్చాడు. పప్పు మామిడికాయ చేద్దాం కదా అనేసి ఇంకా మామిడికాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని కందిపప్పు వేపుతానండి నేను ఎప్పుడు కూడా. సాంబార్కైనా ఇలాగ పప్పులు చేసేటప్పుడు కూడా కందిపప్పు వేపి నేను సాంబార్ చేస్తాను. అలాగే పప్పు మామిడికాయ అయినా పప్పు టమాటా అయినా సరే ఖచ్చితంగా కందిపప్పు అనేది వేపుతాను. ఎందుకంటే ఇలా కందిపప్పు వేపుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. అందువల్ల ఎప్పుడు కూడా నేను పప్పులు వేపేసి ఇలా వండుతాను అనమాట. కొద్దిగా కందిపప్పు వేగిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఇంకా మనం కట్ చేసుకునే ముక్కలన్నీ వేసానండి. తర్వాత ఉప్పు, కారం, కొద్దిగా నీళ్లు పోసేసి కుక్కర్ పెడుతున్నాను అనమాట. ఈరోజైతే సింపుల్గా వంట అనేది పూర్తి చేసేస్తున్నానండి. ఎందుకంటే కొద్దిగా ఇంట్లో బీరువాలో బట్టలు ఇవన్నీ, కబోర్డులో బట్టలు ఇవన్నీ సర్దుకునే పని ఉందండి. ఇంకా అదంతా చేయాలంటే చాలా టైం పట్టద్ది. ఇలా వంటే చేసుకొని ఉంటే ఇంకా పని అంతా ఎప్పుడు చేయాలనేసి సింపుల్గా పప్పు మామిడికాయ అయితే చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే మీరు పప్పులు వేపేసి వండండి, చాలా రుచిగా ఉంటుంది పప్పు అయితేనే. అలాగే వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత ఎంతో కొంత మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను బట్టలు ఎలా సర్దుకుంటాను, నేను ఎలా ఎందులో పెట్టి సర్దుతున్నాను అనేవన్నీ కూడా నేను వీడియోలు మీకు చూపిస్తాను. షీట్లు కూడా తెప్పించానండి, అలాగే బ్యాగులు కూడా తెప్పించాను, ఆన్లైన్లో బుక్ చేశానండి. ఇంతకుముందు మీరు వీడియోలో చూసే ఉంటారు, నా ఛానల్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళైతే ఒకసారి వీడియో అనేది చేశాను అనమాట బ్యాగులు అయితే తెప్పించినప్పుడు. ఇంకా వాటిలోనే ఇంక పట్టు చీరలు అయితే సర్దుదామనేసి అనుకుంటున్నాను. తర్వాత చూస్తున్నారు కదా, బీరువా అంతా చాలా చిందరవందరగా ఉందండి. ఇంకా మొత్తం బీరువాల బట్టలన్నీ తీసాను, తీసి పరుపు మీద వేసాను అనమాట. ఈ షీట్ చూస్తున్నారు కదా, బాలరాముడు ప్రతిష్ఠ రోజు కూడా మీకు ఈ షీట్ చూపించాను కదండి, ఆన్లైన్లో బుక్ చేశాను. ఐదు మీటర్లు వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు పడింది అనమాట నాకు. ఇంకా ఒకటే తెప్పించానండి, సరిపోద్ది అనుకున్నాను, సరిపోలేదు అసలు బీరువాకైతేనే. అంటే సరిపోనేమో, దేవుడి మూలే సగం కట్ చేసి వేసాను. తర్వాత కృష్ణయ్య బల్ల మీద కూడా సగం ముక్క కట్ చేసి వేసాను అనమాట. బీరువాకైతే కింద అరకైతే సగానికి వచ్చిందండి, మిగతా మీ మూడు అరలలో కూడా కరెక్ట్గా సరిపోయింది. చిన్న ముక్క తక్కువ వచ్చింది అంతే. మళ్ళీ బుక్ చేశానండి. బ్యాగులు తీసుకున్నాను, అలాగే ఇలా షీట్ కూడా తీసుకుంటున్నాను అనమాట. అవి ఏ కలర్లు తీసుకున్నానో కూడా నేను మళ్ళీ వచ్చిన తర్వాత వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటానండి. దాని రేటు కూడా చెప్తాను. వేరే కలర్ తీసుకున్నాను అనమాట, ఇవి కాకుండా. అయితే బీరువాలో షీట్లు కరెక్ట్ కొలత చూసుకొని కట్ చేసి వేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా కలర్ రౌండ్లో, మా అమ్మాయి అయితే అమ్మ తెలుగులో కాదు ఇంగ్లీష్లో చెప్పమ్మా అంటుందండి. అసలు నాకు నోరు తిరగలేదు ఆ ఇంగ్లీష్లో మా ఆ ముక్క పద అంటే ఆ పదం పలకడానికి నోరు తిరగలేదండి. చాలా నవ్వుకున్నాను అక్కడైతేనే.
వాయిస్ ఓవర్ ఇచ్చినట్టు తెలుగులోనే చెప్తానమ్మా, ఇంగ్లీష్లో నేను చెప్పలేను అనేసి అక్కడ నవ్వుకుంటున్నాను అనమాట. కలరే ఉండలు వేసానండి. ఇవి వేయడం వల్ల ఏంటంటే చక్కగా మనకి బొద్దింకలు కానీ పురుగు కానీ ఇంక ఇలాంటివి ఏమి రావన్నమాట. స్మెల్ కూడా బాగుంటాయి బట్టలు. అందుకనేసి నేను ఎప్పుడు కూడా కబోర్డ్లో అయినా బీరువాలైనా సరే ఇవి వేస్తాను. తర్వాత కింద అరలో అయితే పిల్లలు లంగా ఓణీలు సర్దేశానండి. తర్వాత బ్యాగులు తీసుకున్నాను కదా, ఆన్లైన్లో బుక్ చేశాను కదా, ఆ బ్యాగులో అయితే పట్టు చీరలు సర్దుతున్నాను. ఈ చీర వచ్చేసి అక్కల బా పెదబాబు పెళ్ళికి అక్క తీసిందండి. చెల్లికి నాకు ఒకే కలర్ తీసింది. అలాగే బ్లౌజులు కూడా ఒకేలా వర్క్ చేయించుకున్నాం అనమాట ఇద్దరమే. ఉప్పాడ పట్టు చీర అండి ఇది. తర్వాత ఈ చీర వచ్చేసి మా పెద్దమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ తీసిన చీర అనమాట ఇది. ఈ చీరలు కట్టుకుందామంటే అప్పటికప్పటికి బ్లౌజులు తేడాలు వచ్చేసాయండి. అందువల్ల ఏంటంటే సపరేట్గా మళ్ళీ బ్లౌజులు తీసి కుట్టించుకోవాలి. ఇంకందుకనేసి చీరలన్నీ కూడా ఒక బ్యాగ్లో పెడుతున్నాను. ఈ చీర అయితే దీని కింద చీర చూపించాను కదా ముందు, ఆ చీర అయితే చిన్నమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ది. తర్వాత ఈ చీర వచ్చేసి అక్క మామయ్య అమ్మకి పుట్టింటి చీరగా ఇచ్చారండి, పట్టు చీర. ఇంకా అమ్మ కట్టుకోలేక నాకు ఇచ్చిందనమాట. ఈ చీర కూడా పెద్దమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ తీసిన చీరే. చీరలు అయితే చాలా బాగుంటాయండి, కానీ కట్టుకోవడానికి మాత్రం బ్లౌజులు అస్సలు సెట్ కాలేదు. చూస్తున్నారు కదా, బ్యాగులు అయితే ఇవే చాలా బాగున్నాయండి. చక్కగా మనకి చీరలు ఎలా చక్కగా ఎలా మడత పెట్టి పెడితే అలాగే ఉంటాయి చక్కగాన. మనం అలాగే బీరువాలో పెట్టేసాం అనుకోండి, ఒక చీర తీసేసరికి ఇంకో చీర మడత ఇడిపోద్ది. అలా కాకుండా ఇలా బ్యాగులు కొనేసి చక్కగా ఇలాగా పట్టు చీరలు అవని వర్క్ చీరలు అవని ఇలా పెట్టుకున్నారనుకోండి, మీరు ఏ చీర కావాలనుకుంటే ఆ చీర చక్కగా సింపుల్గా తీసుకోవచ్చు, బీరువా కూడా అందంగా కనిపిస్తుంది. ఈ చీర అయితే మా వారు తీశారండి. మా పెద్దమ్మాయి పుట్టిన తర్వాత సంవత్సరం పిల్ల అనమాట, అప్పుడు తీశారనమాట ఈ చీర. ఈ చీర మీదకి కూడా బ్లౌజ్ కరెక్ట్గా లేదండి, ఇంకందుకనేసి దీన్ని కూడా మడత పెట్టి పట్టు చీరలో పెడుతున్నాను. వీటన్నిటికీ కూడా చక్కగా బ్లౌజులు తీసి కుట్టించుకోవాలి, అప్పుడు మాత్రం తీస్తాను ఈ మడతలన్నీ. అంతవరకు చీరలు అయితే మట్టుకు ఈ బ్యాగ్లోనే ఉంటాయి. చీర అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువ పట్టు చీరలు అయితే ఉంటాయండి, కాకపోతే బ్లౌజులు కరెక్ట్గా సెట్ కాక ఇంకా కుట్టించుకోలేదు, కుట్టుకోలేదు, ఇంకా అలాగే వదిలేసాను చీరలన్నీ. వీటన్నిటికీ కూడా బ్లౌజులు కుట్టించుకోవాలి. ఇది కూడా కొత్త చీర అండి, ఒక్కసారి కూడా కట్టలేదు అమ్మిచ్చిన తర్వాత. చూస్తున్నారా మడత కూడా ఎంత గట్టిగా ఉంది, అస్సలు చెక్కు చెదరలేదు మడత అయితేనే. ఈ చీర అయితే మా పెళ్ళికి తీసిన చీర అండి, పట్టు చీర అనమాట. పదిహేను వందలకు ఎప్పుడు ఎప్పుడో తీ అంటే పదిహేను వందలు ఎంత పడిందండి చీర. ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు చూశాను ఈ చీరని. ఎప్పుడో బీరువా దగ్గర ఉంటుందండి, సరిగ్గా తీయని చీరని అయితేనే.
ఇంక ఇవన్నీ కూడా ఇలా సర్దేసుకున్నాను. ఒక బ్యాగ్లో కాటన్ చీరలు, ఒక బ్యాగ్లో పట్టు చీరలు, ఒక బ్యాగ్లో వర్క్ చీరలు, ఇవన్నీ కూడా ఒక్కొక్క బ్యాగ్లో ఒక్కొక్కటి సర్దుకున్నాను అనమాట. మొత్తం ఎనిమిది బ్యాగులు వచ్చాయండి. ఒక్క బ్యాగే పిల్లలకి పిల్లలకి సంబంధించినవి పెట్టాను. మిగతా ఏడు బ్యాగుల్లోనూ కూడా నా చీరలు పట్టేసాయి. చూస్తున్నారు కదా, ఇలా సర్దుకున్న తర్వాత బీరువాలో పెట్టి పెట్టేసరికి అందంగా కనిపించింది అనమాట. అంటే ఇంకా చిందరవందరగా ఏమి ఉండదండి, నీట్గా ఉంటుంది బీరువా అంతానా. ఇలా మనకు కనిపించేలాగా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏ చీర ఏ బ్యాగ్లో ఉందో తెలిసిపోద్ది కదా. చక్కగా బ్యాగ్ తీసుకుని మనకు నచ్చిన చీర తీసుకోవచ్చు, మళ్ళీ బ్యా బ్యాగ్ మళ్ళీ చక్కగా అలా పెట్టేసుకోవచ్చు. ఇదండి ఇవాళ వీడియో అయితేనే ఎంతో కొంత మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.